ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. బిగ్ బాస్ హౌస్ లో రెండో వారానికి సంబంధించిన మెగా కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా త్రినెట్ టీమ్స్ నుంచి భరణి అలాగే ఇమాన్యుయల్ పార్టిసిపేట్ చేయగా, బోనస్ టీం నుంచి డెమోన్ పవన్ అలాగే మర్యాద్ మనీష్ వీళ్ళ నలుగురు పార్టిసిపేట్ చేస్తున్నారు. అయితే శ్రీజ ప్రియా పక్కకు వెళ్ళి ఏం చెప్పారు అంటే, ఎలాగైనా సరే మన టీం నుంచే ఎవరో ఒకరు కంపల్సరీగా రెండో వారం కెప్టెన్ అవ్వాలి. ఎలాగో మొన్న లాస్ట్ వీక్ బోనస్ టీం నుంచి సంజన అయ్యింది కాబట్టి ఈ టీంకి ఎలాగైనా సరే మన వాళ్ళే అవ్వాలి అంటూ వీళ్ళిద్దరూ లెక్కలేసుకున్నారు. అయితే ఈలోగా బిగ్ బాస్ కలగ చేసుకొని మీకు రెండో వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ ఏంటంటే టీ షర్ట్స్ అందరూ ధరించాలంటూ, వాళ్ళకి ఎవరికైతే పెయింట్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు టాస్క్ నుంచి వెళ్ళిపోతారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక ఇందులో భాగంగా కావాలనే ముందుగా ప్లాన్ చేసుకున్న వానర్ టీమ్స్ నుంచి శ్రీజ అలాగే ప్రియా అండ్ అలాగే హరి తరీష్ వీళ్ళ ముగ్గురు కూడా భరణిని ఇమాన్యుయల్ని టార్గెట్ చేసి మొత్తానికి వాళ్ళని కెప్టెన్సీ టాస్క్ నుంచి అవుట్ చేపించారు. అయితే ఈలోగా భరణి మాట్లాడుతూ ఇమాన్యుయల్తో, వీళ్ళు కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చారు కానీ ఎక్కడా కూడా వీళ్ళకి అస్సలు బుద్ధి అనేది లేదు, ఎందుకంటే ప్రతిసారి మనల్నే టార్గెట్ చేస్తున్నారు. ఇక ప్రియాని చూస్తే నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది అంటూ భరణి ఇమాన్యుయల్తో చెప్తుంటే, ఇమాన్యుయల్ అన్న ప్రతిదీ జనాలు చూస్తున్నారు, పోతే పోని మనం ఎంతవరకు ట్రై చేసామో మనకు తెలుసు, వాళ్ళ మనల్లో ఎవరో ఒకరు కంపల్సరీగా కెప్టెన్ అయితే వాళ్ళ సరదా తీరుతామనే వాళ్ళు కావాలని అలా చేశారు, లీవ్ it అంటూ మొత్తానికి ఇమాన్యుయల్ భరణికి సర్ది చెప్తున్నారు. నిజంగా చెప్పాలి అంటే హౌస్లోకి కామన్ మ్యాన్గా ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు చాలా ఓవర్ చేస్తున్నారంటూ బయట ఆడియన్సే కాదు వాళ్ళు చూస్తుంటేనే అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రియా శ్రీజ. మరి ఎంతవరకు ప్రియా శ్రీజ కావాలని భరణి ఇమాన్యుయల్ని టార్గెట్ చేయడం కరెక్ట్ అంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.